Congratulations. Producer Venkat garu will speak now.
Media మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన అతిథులకి అందరికీ కూడా నా ధన్యవాదాలండి. ప్రత్యేకంగా చెప్పాలని సురేష్ బాబు గురించి చిన్న విషయం చెప్పాలండి. మా ఫాదరు ఇప్పుడు ఎవరో చనిపోయారండి, లేరు. నాకు ఊహ తెలిసినప్పుడు అతను వెంకటేష్ గారి సినిమాలకే తీసుకెళ్ళేవారండి. నాకు ఇప్పుడు సురేష్ బాబు గారిని చూస్తే అతను చూసినట్టు అంటే ఈ సక్సెస్ మీట్లో ఫస్ట్ మూవీ చేసి ఈ మీట్లో మా ఫాదర్కి నచ్చిన పర్సన్తో సక్సెస్ సెలబ్రేషన్ చేసుకోవడం అన్నిటికంటే ఆనందంగా ఉందండి. నెక్స్ట్ మా దామోదర్ ప్రసాద్ గారు, వంశీ బన్నీవాసు గారు, ఎంతోమంది ముఖ్య అతిథులు వచ్చారు సార్. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు సార్. చిన్నగా చెప్పాలంటే సార్, ఈ మూవీ అయితే నెగిటివిటీతో స్టార్ట్ అయ్యిందండి. నా ఫ్రెండ్స్ చాలామంది ఫోన్ చేయడానికి కూడా ఇబ్బంది పడ్డారండి ఆ రివ్యూస్ అన్నీ చూసి. అంటే వీడు ఫోన్ చేస్తే బాధపడతాడా, ఎందుకు ఒక 1 వీక్ తర్వాత చేద్దామని. కానీ ఆ నెగిటివ్ రివ్యూస్ కొంతమంది అయితే సినిమాకి వెళ్ళారండి. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా బాగుందన్నారండి. ఇప్పటికీ కూడా మావి సింగిల్ స్క్రీన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మన సండే వరకు 80% ఫుల్స్ అండి. ఇన్ కేస్ సినిమా నిజంగా బాగోలేదు అనుకోండి, చూస్తున్నాం చాలా సినిమాలు చూస్తున్నాం, నెక్స్ట్ డే ఖాళీ అయిపోతున్నాయండి. మావి ప్రీమియర్ షోస్ 4 షోస్తో స్టార్ట్ అయ్యి 27 షోస్ ఓన్లీ హైదరాబాద్ అండి. రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ అన్ని ఏరియాస్ కూడా ఫుల్స్ అయ్యాయండి. తర్వాత నెగిటివిటీ ఉంది అంటే కొన్ని యాక్సెప్ట్ చేస్తామండి. కానీ చూసుకుంటే అన్ని రివ్యూస్లో కూడా కామన్గా ఒక 20 to 30 members ఎక్కడ ఈవెన్ మా పాపది మొన్న అప్రిషియేట్ చేస్తూ వాసు గారు చిన్నది చేశారు సార్, మా పాపని అప్రిషియేట్ చేశారు. అది పెట్టినా కూడా దానికి సంబంధం లేకుండా రివ్యూ సార్. ఈ సినిమాలో చేసే వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు మొన్న ఇంతకుముందు వాసు గారు, వంశీ గారు చెప్పినట్టు దాము గారు వీళ్ళంతా వెల్ ఆఫ్ సార్, వీళ్ళంతా కూడా ఓకే. ఈ సినిమాలో చేసిన వాళ్ళంతా కూడా చాలా చాలా చిన్న పర్సన్ సార్. అందరూ కూడా సక్సెస్ కావాలని కోరుకున్న వాళ్ళు, అందరూ నేను కూడా ఒకరిని సార్. సో ఈ సినిమాని చూసి ఓకే బాగుంటే పాజిటివ్గా చెప్పండి సార్, ఆ సినిమాని బతికించండి సార్. ఇదే చెప్పాలనుకున్నాను సార్. Thank you అండి. Thank you.
Thank you.